నెక్స్ట్ అండి, లిక్కర్ డెన్లు వేల కోట్లు గప్చుప్గా తరలించారా? మొత్తానికి ఇప్పుడు చెప్పినట్టు మీరు మొత్తం బాంబే నుంచి కానీ మొత్తం అంత మనీ ట్రాన్సాక్షన్స్
అది ఇప్పుడు ఇప్పుడు లిక్కర్ వాళ్ళు చెప్తున్నటువంటి లిక్కర్ కంపెనీలు ముంబైలో Nandalal mansion, plot number two, Champa Galli, Kalbadevi, Mumbai.
Hyderabad కానీ
ఇదే చిరుమా చిరునామాతో ఆరు కంపెనీలు ఉన్నాయట. మొత్తం పదిహేడు కంపెనీలు ఉంటే ఆరు కంపెనీలు అక్కడి నుంచి ఉన్నాయట. అట్లాగే మంత్రి బిల్డింగ్, కల్పాదేవి, ముంబై చిరునామాతో మూడు కంపెనీలు. క్రేజ్ కింగ్ ఎంటర్ప్రైజెస్ అంట, రెండోది కియాలైట్ మల్టీ వెంచర్స్, మూడోది ట్రిఫైర్ ఎంటర్ప్రైజెస్, వీక్స్ ఎంటర్ప్రైజెస్, దానే ఎంటర్ప్రైజెస్. ఏందోనండి ఇవన్నీ డపాడమ్మ కంపెనీలన్నీ పట్టుకొచ్చారు, ఎక్కడ తెచ్చారు కానీ.
అయినా డొల్ల కంపెనీలు కాబట్టి ఏదో పేరు పెట్టి మొత్తానికి అదే అడ్రస్కి.
అదే అంటే నేను అంటుంది, ఇప్పుడు నేను గతంలో సిబిఐ ఈడీ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు క్విడ్ ప్రోకో మనీ లాండరింగ్ అలాంటివి పెట్టినప్పుడు అవన్నీ సింగపూర్ లేదా మలేషియానో లేదా ఎక్కడెక్కడో డొల్ల కంపెనీలు పెట్టి బోర్డులు పెట్టి వాటిని తెప్పించే అట్లా జరిగింది కదా.
అవును,
దాంట్లో కేసులు ఇరుక్కున్నారు. చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ఆయన టీం ఎక్కడా కూడా ఇట్లాంటివన్నీ బయటికి రాకుండా చేస్తారేమో అని అనుకున్నాం. బట్ ఇది చూసిన తర్వాత ఎక్కడా అంటే అంత జాగ్రత్త పడినట్టు లేరేమో అని అనిపిస్తూ ఉంది.
దొరికిపోయారు
చూడాలి. సురేష్ గారు,
సురేష్ గారు.
వంశీ గారు
ఏందండి ఏంటి పరిస్థితి? ఈ ట్రాన్సాక్షన్స్ అంటే ఆల్మోస్ట్ ఎస్టాబ్లిష్ అవుతున్నట్టు క్లియర్గా, అంటే ఎట్లా ఎట్లా జరిగింది అనేటువంటిది, అంతేనా?
క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది వంశీ గారు. అంటే ఎలక్షన్ ముందు నుంచి, అంటే దాదాపు వన్ ఇయర్ ముందు నుంచి, ఏడాది ముందు నుంచి అంటే వసూళ్ల కేంద్రం అనేది మనకు తాడేపల్లికి మార్చారు. తాడేపల్లిలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో ప్రణయ్ కట్టా ప్రణయ్ ప్రకాష్ అతని పేరుతోటి ఒక రూమ్ రెంట్కు తీసుకున్నారు. అయితే ఈ కట్టా ఎలక్షన్ కాగానే మామూలుగా ఓడిపోగానే, అంటే వైఎస్ఆర్సీపీ ఓడిపోగానే రాజ్ కసిరెడ్డి పిలిచి అతని దగ్గర ఫోన్ అది తీసేసుకుని అతన్ని దుబాయ్ పంపించారు. అతను దుబాయ్లో ఉండి అక్కడి నుంచి టాంజానియా, చెవిరెడ్డి గారు ఏదో టాంజానియాలో పెట్టుబడులు పెట్టాడు, టాంజానియా, జింబాబ్వే అన్ని తిరిగిన తర్వాత సిఐడి మొత్తం మీద అతన్ని మనకి ఆంధ్రప్రదేశ్కి రప్పించగలిగింది. సిఐడి అతని స్టేట్మెంట్ని రికార్డ్ చేసింది. అదేవిధంగా అందులోనే ఛార్జ్ షీట్లో మెన్షన్ చేసింది. అందు అతనే సంచలన విషయాలు వెల్లడించారు. అంటే ఎందుకంటే డబ్బులు నిర్వహించింది అతనే. అతని దగ్గరికి ఏంటంటే మొత్తం డిస్టలరీస్ ఏవైతే డిస్టలరీ ఈ చాణక్య అనే అతను అతనికి ఫోన్ చేశాడు, డిస్టలరీస్ అనేవాళ్ళు మీ దగ్గరికి వస్తారు, మీరు డబ్బులు తీసుకోండి అని. ఒక్కొక్క డిస్టలరీ వచ్చేసి ఇరవై ఇరవై ఐదు లక్షలు ఒక ఒక కట్ట, అంటే ఒక బాక్స్లో అలా ఇవ్వడం. అవన్నీ తీసుకెళ్ళి ఒక రూమ్లో అక్కడ ఏదైతే వాళ్ళ అపార్ట్మెంట్ ఉందో అక్కడ అతను ఆ రూమ్లో పెట్టడం. సో అలా అయిన తర్వాత ఆ అమౌంట్ కొన్ని కట్టలు అయిన తర్వాత ఈలోపు మళ్ళీ ఈ చాణక్య నుంచి ఫోను ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మనుషులు వస్తారు కాబట్టి మీరు ఆ డబ్బులు ఆ మనుషులకి ఇవ్వండి అన్నారు. సో అక్కడ చెవిరెడ్డి గారి మనుషుల్లో పిఏ బాలాజీ, తర్వాత మనకి గిరి, ఇలాంటి వాళ్ళు, తర్వాత వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ నలుగురు వచ్చేవాళ్ళంట.
ఉమ్.
అలా ఇరవై సార్లు తీసుకెళ్లారంట వీళ్ళ ఇతని దగ్గర నుంచి అమౌంట్ ఇరవై సార్లు.
ఉమ్.
మీకు తెలుసు అక్కడ పట్టుబడిన దాంట్లో ఒక్కొక్కసారి ఎనిమిది కోట్ల నుంచి తొమ్మిది తొమ్మిది కోట్లు ఇరవై సార్లు వాళ్ళు తీసుకెళ్లారు వంశీ గారు.
ఓకే రైట్ అండి సురేష్ గారు. ఉమ్. ఉమ్.
ఇది కాకుండా వీళ్ళతో ఐడెంటిఫై కాకుండా ఇంకొక వైట్ వెహికల్లో వచ్చి కొంతమంది అన్ఐడెంటిఫైడ్గా ఇంకో పదిసార్లు తీసుకెళ్లారంట. సో ఇదంతా కూడా ఎలక్షన్ వివిధ నియోజకవర్గాల్లో డబ్బు తరలించారని చెప్పి ఆయన చెప్పిన వివరాలు వంశీ గారు.
ఉమ్. ఉమ్. Right, ఓకే రైట్ సురేష్ గారు, రైట్ అండి, thank you.